Audio Jungle.
Hello friends, welcome back to our channel. నేను మీ స్వాతి. ఈరోజు నైట్ vlog షూట్ చేశాను, చిన్న vlog అనమాట. ఇది నేను వన్ అవర్ వీడియో తీస్తే మీకు సెవెన్ మినిట్స్ థర్టీ సెకండ్స్ అయితే అప్లోడ్ చేస్తున్నాను. ఈ ఈ మధ్యలో నేను అంటే ఈ వన్ అవర్ మధ్యలో నేను ఏ పని చేశాను, ఈ పని చేయడం వల్ల నాకు మార్నింగ్ టైం చాలా సేవ్ అవుతుంది, ఎర్లీగా వంట అయిపోద్ది అనమాట. పిల్లలు ఆడుకుంటున్నారు, ఒక పాప అయితే టీవీ చూస్తుంది, బాబు ఆడుకుంటున్నాడు. ఇక ఖాళీగానే ఉన్నా కదా అని వంట ఇక్కడ నేను గిన్నెలు తోమడానికి వచ్చాను. ఎయిట్ థర్టీ అంటే జీ తెలుగులో త్రీ నైన్ సీరియల్ వస్తుంది, నైన్ థర్టీ అంటే అమ్మాయి గారు సీరియల్ వస్తుంది. ఇప్పుడు ఈ సీరియల్ నుంచి ఆ సీరియల్ నేను చూడాలి అంటే ఇప్పుడు ఈ కం ఈ పనులు కంప్లీట్ చేయాలి. మొత్తం ఇప్పుడు నాకు మూడు పనులు ఉన్నాయన్నమాట. అవి ఏంటో ఈ వీడియోలో చూసేయండి. ఇవి కంప్లీట్ చేసేసుకుంటే మార్నింగ్ నేను ఎప్పుడు లేచినా కూడా వంట కం ఎర్లీగా అయిపోతుంది. ఇక నేను ఫస్ట్ గిన్నెలు అయితే తోమేసుకుంటున్నాను. త్రీ నైన్ సీరియల్ నాకు అంత ఇష్టం ఉండదు. త్రీ నైన్ ఉన్న ఇంకా ప్రేమ ఎంత మధురం అని సీరియల్, ఆ రెండు నాకు అంత ఇష్టం ఉండవు. తక్కువ తక్కువ చూడడం, ఆ టైంలో నేను ఖాళీగా ఉంటేనే చూస్తాను. మామూలుగా అయితే పని ఉంటుంది అనుకుంటే అసలు చూడను, పని అంతా అయిపోయింది అనుకుంటే చూస్తాను. అలాంటి నేనేం సీరియల్కి అడిక్ట్ అయితే కాదు. కాకపోతే నేను చూసేదే టూ సీరియల్స్. అవి ఏంటంటే నిండు నూరేళ్ళ సావాసం, అది సెవెన్కి వస్తుంది. ఆ టైంలో మేము తింటూ చూస్తాము అది. తర్వాత ఇక eight thirty to nine thirty వరకు నేను టీవీ అనేది చూడను, అది మోగుతూనే ఉంటుంది. పిల్లలతో ఆడుకుంటూ ఉంటాను, లేకపోతే మా వారు ఉంటే తనతో ఏదో ఒక టైంపాస్గా ఏదో మాట్లాడుతూ ఉంటాను. ఇక తను వస్తే మాత్రం తను క్రికెట్ పెట్టుకుంటాడు, నేను మాత్రం మొబైల్లో ఏదైనా వీడియో ఉంటే ఎడిటింగ్ చేసుకుంటూ ఉంటాను, లేకపోతే పిల్లలతో టైం స్పెండ్ చేస్తాను. ఇక్కడ గిన్నెలు తోమేసుకొని తర్వాత నేను ఏం పని చేస్తానో మీకు చూపిస్తాను ఇప్పుడు వీడియోలో. మనకి ఇష్టం లేని సీరియల్ చూ చూడకుండా మనం ఆ ఆ టైంలో ఏదైనా పని చేసుకోవచ్చు. మన ఇష్టమైన సీరియల్ చూడడం కోసం ఆ పనిని ముందుగానే కంప్లీట్ చేసుకుంటే ఆ ఇష్టమైన సీరియల్ కూడా చూసుకోవచ్చు. ముందుగా మనం చేసుకుంటాం కాబట్టి రేపు మార్నింగ్ టెన్షన్ ఉండకుండా కొంచెం గిన్నెలు తోమకుండా కూడా పని అనేది భారం తగ్గిపోతుంది. మనకు ఏమైనా ఇంట్లో ఉన్న ఆడవాళ్ళకి, ముఖ్యంగా పిల్లలు ఉన్న చిన్న పిల్లల తల్లులకి బాగా ఉపయోగపడుతుంది. ఇది ఎందుకు వీడియో షూట్ చేయకూడదు అని ఒక వన్ అవర్ వీడియో షూట్ చేసి మీకు సెవెన్ మినిట్స్లోనే అప్లోడ్ చేస్తున్నాను. చాలా టైం తీసుకున్నా ఫ్రెండ్స్ దీని గురించి. నా కష్టాన్ని గుర్తించి ఒక చిన్న లైక్ చేసి ఒక మంచి కామెంట్ పెట్టి నాకు మోటివేట్ చేయండి. నన్ను ఇంకా మంచి వీడియోస్ తీయడానికి ట్రై చేస్తాను. కొత్త కంటెంట్తో వచ్చాను నేను, అంటే బాగా ఉపయోగపడుతుంది చిన్నపిల్లల తల్లులకి, ఇంకా ఆడవారికి ముఖ్యంగా. ఎందుకో ఈ వీడియో పూర్తిగా చూడండి. అసలు ఇంకా ఇంతకుముందు వీడియోస్ కూడా సపోర్ట్ చేయండి. నేను వాటి లింక్స్ కింద డిస్క్రిప్షన్లో మీకు ప్రొవైడ్ చేస్తాను. నేను గిన్నెల్ని బట్టి టబ్లు మార్చుతూ ఉంటాను. ఇవి చిన్న కొన్ని గిన్నెలు ఉన్నాయి కాబట్టి చిన్న టబ్ పెట్టాను. పెద్ద అంటే చాలా ఉన్నాయనుకోండి పెద్ద గిన్నెల స్టాండ్లో వేసుకుంటాను అనమాట. మొత్తం నేను నాలుగు ఉన్నాయన్నమాట నాకు. ఒకటి స్టీల్ టబ్బు, ఒకటి ప్లాస్టిక్ టబ్బు, ఒకటి స్టీలు అంటే కడ్డీలతో ఉంటుంది కదా అది, ఒకటి ప్లాస్టిక్ది, అది బట్టలు నానబెట్టుకోవచ్చు, బట్టలు జాడించే టబ్ అనమాట. మొత్తం నాలుగు వాడతాను నేను, ఏ ఒక్కటి వదలకుండా. వాడకంలో నా తర్వాతనే అనిపిస్తుంది అని ఎవరిదైనా. ఇప్పుడు మీకు చూపిస్తాను చూడండి. ఇక్కడ ఏ టబ్స్ మొత్తం ఒక స్టీల్ది, ఒక ప్లాస్టిక్ది, ఒకటి ఇనుప అంటే స్టీల్ కడ్డీలు ఉంటాయి కదా, ఒక ఇది అనమాట. ఈ రెండు ఇక్కడ పెట్టాను. ఇది ఈ రెండింటిని మీకు మనీ ప్లాంట్ చూపిస్తాను ఇప్పుడు. ఇది నేను వన్ మంత్ అయితే తీసుకుని దానికి వేరు వచ్చింది. నేను టూ డేస్కి ఒకసారి నీళ్లు మారుస్తూ ఉంటాను. ఈ ప్లేస్లోనే ఉంటుంది. చూసారా, పిల్లలు ఇంకా మంచిగానే ఆడుకుంటున్నారు. బాబు అయితే అసలు ఏడవలేదు. ఇక కిచెన్లో పని అయిపోయింది కాబట్టి కిచెన్ డోర్ వేసి హాల్లోకి వచ్చేసాను. పిల్లలు ఆడుకుంటున్నారు. ఇప్పుడు బెడ్రూమ్లోకి వెళ్తున్నాను. తర్వాత ఇక్కడ మా ఆఫ్టర్నూన్ బట్టలు తీసినవి ఉన్నాయి, అవి ఫోల్డ్ చేసుకోవాలి. ఫోల్డ్ చేసుకుంటే నాకు టైం అనేది చాలా సేవ్ అవుతుంది. ఇంకా సీరియల్ అంటే చాలామంది ఆడవాళ్ళు బాగా చూస్తారు అనుకుంటారు, కానీ చాలామంది అయితే అందులో ఉన్న మెసేజ్ని తీసుకుంటారు. కొంతమంది ఏంటంటే అడిక్ట్ అయిపోతారు, అది చూడకపోతే ఎట్లా అని, అది ఒకరు చూడకపోతే ఏదో మిస్ అయినట్టుగా ఫీల్ అవుతుంది. నేనైతే అలా ఏమనుకోను, పోతే పోయింది చూడకుండా మాయలే అనిపిస్తుంది. కానీ ఆ టైంకి వస్తుంటే ఒక్కదాన్నే ఉంటే పిల్లలతోటి టైం పాస్ చేస్తానికి చూస్తూ ఉంటాను అనమాట. అంతేకాని ఏదో చూడాలి అని అయితే నాకైతే పర్టికులర్గా అయితే ఏమీ ఉండదు. ఇక్కడ టైము నైన్ ఫైవ్ అవుతుంది, చూడడానికి వస్తున్నాను. అంటే ఇంకా ట్వంటీ మినిట్స్ టైం నాకు ఉంది. ఆ లోపు నేను వెజిటేబుల్స్ కటింగ్ చేసుకోవచ్చు అని టమాటో ఆనియన్స్ అయితే కట్ చేసుకుందామని దగ్గర పెట్టుకుంటూ ఉంటానన్నమాట. ఇక్కడ బాబు బాగా వాటి పట్టుకోవడానికి ట్రై చేస్తూ ఉన్నాడు, భయమేసింది నాకు. కొంచెం దూరంగా కూర్చొని కటింగ్ అయితే చేస్తాను చేశాను. పాప నాకు బాగా హెల్ప్ చేస్తుంది ఇందులో, ఈ విషయంలో అయితే. తనే ఫ్రిడ్జ్లో పెట్టేస్తూ ఉంటుంది. నేను ఇంతకుముందు వీడియోలో కూడా మీకు కూరగాయల కటింగ్ వీడియో అయినా చిన్న క్లిప్ అయితే యాడ్ చేశాను. నేను ఇలాగే చేసుకుంటాను ఫ్రెండ్స్, ఎందుకంటే పిల్లలు ఉన్నారు ఇంట్లో, అయితే ఎవరు పని చేసే వాళ్ళైతే ఎవరు లేరు. ఇక నేనే పని చేసుకోవాలి, నేనే వంట చేసుకోవాలి, నేనే పిల్లల్ని చూసుకోవాలి. కాబట్టి ఇలా చేసుకొని పెట్టుకుంటేనే నాకు సేఫ్ అనిపిస్తుంది, సేఫ్ టైం సేవ్ అవుతూ ఉంటుంది అనమాట. ఇక్కడ జీ తెలుగులో నైన్ థర్టీకి అమ్మాయి గారు సీరియల్ వస్తుంది. అది ఎందుకు చూస్తాను అంటే ఫాదర్ది డాటర్ రిలేషన్షిప్ ఎలా ఉండాలి, ఎలా వాళ్ళ మీద బాండింగ్ ఎలా ఉంటే బాగుంటుందని నేను పాపకు కూడా చూపిస్తూ ఉంటాను. అంటే సీరియల్ చూడకూడదు అని అంటారు, కానీ కొన్ని కొన్ని సీరియళ్ళు చూడొచ్చు. అవి ముఖ్యంగా మంచి మెసేజ్తో ఉన్నవి. ఒకటి నిండు నూరేళ్ల సావాసం అండ్ మా అమ్మాయి గారు సీరియల్ నాకు చాలా ఇష్టమైనవి అనమాట. ఒకవేళ ఎప్పుడైనా మిస్ అయింది అనుకోని చూడాలనిపిస్తే యూట్యూబ్లో కూడా ఉంది, జీ ఫైవ్ యాప్లో కూడా చూస్తూ ఉంటాను.
ఇంకా మా వారు వస్తే మాత్రం నేను చూడను అనమాట. ఇంకా ఎందుకంటే తను సరిగ్గా ఉండడు, తన డ్యూటీకి తను వెళ్ళిపోతాడు కాబట్టి. తను ఉన్నప్పుడు తనతోనే ఎక్కువ మాట్లా మాట్లాడడానికి, పిల్లల గురించి, ఆ రోజు డే టైం డే మొత్తం ఏం పని చేస్తాను, ఏ వీడియో ఎడిటింగ్ చేసుకుంటున్నాను, ఆ ఎడిటింగ్లో ఏమైనా నాకు తెలియకపోతే తనని అడుగుతూ ఉంటాను. చాలా బాగా చాలా బాగా హెల్ప్ చేస్తాడు. ఇక్కడ కూరగాయల కటింగ్ అయితే అయిపోతూ ఉంటుంది అనమాట. ఇక మార్నింగ్ లేవటం, నేను ఇంట్లో టీ పాలు పెట్టి వంట చేయడమే ఉంటుంది, బట్టలు ఉతకడం ఇవే అనమాట. నేను బాబుని ఎత్తుకొని కూడా ఇల్లు ఊడ్చేస్తూ ఉంటాను. బాబుని ఎత్తుకొని ఒక్కోసారి బట్టలు కూడా మడత పెడుతూనే ఉంటాను, ఎప్పుడో ఒకసారి అలా. అయితే వీడు వీడు వీడికి ఇలా ఒక బుట్ట రెడీ చేశాను అనమాట. అది మేము లడ్డు వేలం పాట వేసిన బుట్ట అనమాట ఇది. దాంట్లో వాడికి కావాల్సిన బొమ్మలన్నీ ఇలా ఉంటాయి. ఒక ఒక దగ్గర మొత్తం పోగు చేసి పెడతాను. ఇక వాడు నన్ను ఎత్తుకోమన్నట్టుగా నన్ను సిగ్నల్ ఇచ్చాడు నాకు, ఎత్తుకుని ఉన్నాను. ఆ బొమ్మ ఆ బుట్టలు అదే మీకు చూపిస్తున్నాను ఇక్కడ మీకు. ఇక eight thirty to nine thirty vlog అనమాట ఇది. తర్వాత నేను అమ్మాయి గారు సీరియల్ అయిపోయేసరికి నైన్ థర్టీ అవుతుంది. ఆ టైం అయిపోయాక, ఆ సీరియల్ అయిపోయాక పాలలో చక్కెర వేసుకొని, లేకపోతే ఎప్పుడైనా బెల్లం వేసుకొని, ఇంకా తేనె వేసుకొని తాగుతూ ఉంటాను. నాకు రోజు పాలు తాగే అలవాటు ఉంది నైట్ పడుకునే ముందు. అండ్ ఓమ కూడా తింటాను. కానీ ఇక్కడ క్లిప్ అయితే యాడ్ చేయట్లేదు, పోయిన వ్లాగ్లో అయితే యాడ్ చేశాను. సో వీడియో నచ్చితే ఖచ్చితంగా ఒక లైక్ చేసి వెళ్ళండి ప్లీజ్. మీరు ఇచ్చే ఒక ప్రతి ఒక్క లైక్, ప్రతి ఒక్క కామెంట్ నాకు చాలా మోటివేట్ అవుతు మోటివేట్ అంటే మోటివేట్ చేస్తూ ఉంటుంది. Please support my channel, subscribe my channel please. Thank you, thanks for watching, thank you so much. మరో వీడియోతో మీ ముందుకు వస్తా.